హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanjuyakshuvlogs. ఇంకా లాస్ట్ వీడియోలో అయితే నేను చెప్పాను కదండి, స్వాములంతా ఊరేగింపుకైతే ఊర్లోకైతే వెళ్ళాయి అని చెప్పేసి. ఊర్లోకి వచ్చిన తర్వాత వీడియో అయితే తీ తీశాను, కానీ అది కొంచెము చీకటి చీకటిగా అనిపించింది అనమాట. దానివల్ల ఇంకా నీట్గా నిదానంగా ఎడిట్ చేసి తర్వాత కావాలంటే ఆ వీడియోని అప్లోడ్ చేద్దామనేసి ఫస్ట్ అయితే ఇంకా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇదేం వీడియో అంటే ఇక్కడ అంటే స్వాములంతా ఇంకా ఊర్లో నుంచి ఊర్లో నుంచి వచ్చిన తర్వాత ఎర్రబిల్లకైతే వెళ్తాయన్నమాట. పీర్లన్నీ కలిసి సలాం అందుకోవడానికి ఇక్కడైతే ఎర్రబిల్లకైతే రెడీ అవుతున్నాయి. ఎర్రబిల్ల అంటారు, లేదంటే ఎర్ర బీటు అని కూడా అంటారనమాట. ఫస్ట్ అయితే ఈ మన ఊరి పీర్లు, తర్వాత చింతకాయ మంద పీర్లు ఇక్కడ మధ్యలోనే సలాం అందుకుంటాయి. తర్వాత ఇంకా నాలుగు ఊర్ల పీర్లతో సలాం అందుకొని మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాయన్నమాట. లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మా చెల్లెలు ముందొచ్చి వీడియో అయితే తీసింది. తర్వాత మేమైతే వెనకాల బండిలో వచ్చామన్నమాట. ఇక్కడైతే నేను వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత ఇంకా మా చెల్లెలతో మొబైల్ అయితే తీసుకొని ఇంకా నేనే వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ బండిలో కూర్చొని జస్ట్ అలా వీడియో అయితే తీస్తున్నాను. కొంచెం స్వాములు మళ్ళీ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్తానన్నమాట. అలా కొంచెం కొంచెం వీడియో అయితే తీశాను.
అదో అదో పద పద ముందుకు పద, సామస్తున్నాడు.
ఇలా మా హస్బెండ్ని పద పద ముందుకు పద, కొంచెం ముందుకు పద, ఇంకా కొంచెం స్లోగా పద అని చెప్పడము. అంటే స్వాములు కొంచెం నా దగ్గరికి రాగానే ఇంకొంచెం ఫస్ట్ ముందుకెళ్ళిపో అని చెప్పేసి మా హస్బెండ్కి చెప్పుకుంటూ అలా వీడియో తీసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక్కడ స్వామి అయితే ఎంతో ఫాస్ట్గా వస్తున్నారు కదా, ఎందుకంటే ఇంకా చింతకాయ మందలో వచ్చి ఈ స్వామి తమ్ముడైతే అక్కడ ఉన్నారనమాట. ఆయన కోసము ఈయన కొంచెం ఫాస్ట్గా నడుస్తారు అని చెప్పేసి, అంటే తరతరాలుగా నాన్న వాళ్ళు మాట్లాడుకోవడము, మేము వినడము, మళ్ళీ అదే మేము కూడా రిపీట్ చేసుకోవడం అనమాట ఇక్కడైతే. అలా ఇంకా మాకైతే ఎంతో ఆనందం అనమాట. ఇలా ఆ ఆ అన్న తమ్ముళ్ళు కలిసి సలాం అందుకుంటారు కదా! ఆహ్, ఒక సంవత్సరంగా చూడకుండా సంవత్సరంలో ఒకసారి చూస్తారు కదా! ఆ మూమెంట్ కోసం మేమంతా ఎ- ఎదురు చూస్తూ ఉంటామనమాట. కానీ మా ఊర్లో అయితే ప- ప్రతి పీరు స్వామికి ఆహ్, ఎవరి పీరుకైతే వాళ్ళు ఉంటారో వాళ్ళు చాలామంది ఆ స్వామి దగ్గరే ఉంటారనమాట. ఎందుకంటే ఆహ్, ఏ ఇబ్బంది రాకుండా ఉండాలా అని చెప్పేసి పక్కన పక్కనే ఉంటారు. కొంచెం వాళ్ళకి వెయిట్ ఎక్కువైన వెంటనే మళ్ళీ వీళ్ళు మార్చుకోవడము ఇలా జరుగుతుందనమాట. <chuckles> ఇక్కడ చూస్తున్నారా మా చెల్లెళ్ళు అందరూ అలా స్వామి దగ్గరే నడుచుకుంటూ వస్తున్నారు. అలా మా స్వామి అనే కాదండి, ప్రతి ఒక్క స్వామికి వాళ్ళ వాళ్ళు ఆహ్, ఎత్తుకునే వాళ్ళు, వాళ్ళు దగ్గర దగ్గరలోనే ఉండి స్వాములనైతే నడిపించుకొని వస్తూ ఉంటారనమాట. ఇలా ఇంకా ఈ బండ్లన్నీ చూస్తున్నారు కదా! ఇవన్నీ ఎక్కడికెళ్తున్నాయి అనుకుంటున్నారు? ఎర్రబిల్లకే ఎళ్తున్నాయనమాట. మా నాన్న అయితే ముందుగానే వచ్చేసి ఇక్కడ ఆగేసున్నారు. ఇంకా మేము రాలేదు అని చెప్పేసి ఇక్కడ నుంచి ఆహ్, చింతకాయ మంద వెళ్ళే రూట్ అయితే ఉంటుందన్నమాట. దానివల్ల ఇక్కడ కాసేపు ఆగేసి మొత్తం అన్ని పీర్లు వచ్చిన తర్వాత మళ్ళీ మేము కొంచెం ముందుకు కదులుతామనమాట. ఇక్కడి నుంచి చింతకాయ మంద రూట్ అయితే వస్తుందన్నమాట. అందుకోసమని చాలా అంటే వెనకాల ఇంకా కొన్ని పీర్లు ఉన్నాయి కదా! ఆ పీర్లన్నీ వచ్చేంత వరకు ఇక్కడ కాసేపు ఆగుతారనమాట. ఆగేసి తర్వాత ఇంకా కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా! మా చెల్లెలు చూడండి ఎలా తిరుగుతుందో అటు సైడు, ఇటు సైడు. హ్మ్. అలా పెద్దవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు వీళ్ళు అంటే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏ ఇబ్బంది రాకుండా ఉండాలా అని చెప్పేసి. అంటే అన్ని ఊర్లు కలుస్తాయి కదా! జాగ్రత్తగా వెళ్దాం, నెమ్మదిగా వెళ్దాము. ఏ ఏ గొడవలు ఆహ్, అవి ఇవి రాకుండా ఉండాలి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళక్కడ వెనకాల వస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే చాలా ముందుకైతే వెళ్ళిపోయాము. ఇంకొంచెం ముందుకొచ్చి ఇక్కడైతే ఆగామనమాట. ఇక్కడ ఆగేసి పిల్లలు వాటర్ కావాలని అడిగితే వాళ్ళకి వాటర్ ఇచ్చేసి కాసేపు కూర్చున్నాం. ఎందుకంటే మేము బండిలో వచ్చేది త్వరగా వచ్చేస్తాము. కానీ వాళ్ళు పాపము నడుచుకుంటూ రావాలి కదా! ఇంకా లేట్ అవుతుంది. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా మీకైతే, నాకు తెలిసి కనిపిస్తూనే ఉందనుకుంటాను. అక్కడైతే వాళ్ళైతే వస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ దగ్గరకు వచ్చేంత వరకు ఇక్కడే వెయిట్ చేద్దాం అని చెప్పేసి ఇక్కడ మేమైతే కాసేపు కూర్చున్నామనమాట. అసలు క్లైమేట్ చూస్తున్నారా? ఆహ్, క్లౌడీ క్లౌడీగా ఉంది. అంటే వర్షం వచ్చేలా ఉండింది కానీ వర్షం అయితే పడలేదు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము అలా స్వాములు మళ్ళీ దగ్గరకొచ్చే దగ్గ- దగ్గరికొచ్చేలోపు మేము కొ- కొంచెం ముందుకైతే వెళ్ళిపోయాము. ఇక్కడేంటంటే మాకు ఇంకా వచ్చిందనమాట. అంటే అక్కడ నుంచి చింతకాయ మంద పీర్లు కూడా వచ్చేస్తున్నాయి అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ అయితే చింతకాయ మంద పీర్లు అయితే తొందరగా అయితే రాలేదు. బట్ ఈ ఇయర్ ఆ పీర్లు కూడా తొందరగానే వచ్చేసాయి అని చెప్పేసి ఇంకా మేమైతే నాన్న వాళ్ళు అందరం కలిసి రండి ఇంకా వెళ్దాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చాననమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ చాలామంది అప్పటికే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ మూమెంట్ కోసము ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ సలాం అందుకున్న తర్వాతనే ఎర్రబీటికి వెళ్తాయన్నమాట. ఆహ్, ఇక్కడ అందరూ కలిసి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారు. అదే మాట్లాడుకుంటూ ఉన్నారు. అందరం ఆహ్, సంతోషంగా వెళ్దాము, ఏ గొడవలు రాకుండా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ అందరూ ఒక ఆహ్, చిన్నగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా మా వాళ్ళందరూ కలిసయితే ఇక్కడైతే కూర్చున్నారు. నాన్న గూడా వచ్చారు. పెద్దోడిని అక్కడ వదిలేసి ఇంకా ఇక్కడ వాళ్ళ దగ్గర వింటూ ఉన్నాడనమాట. చింతకాయ మంద పీర్లయితే అక్కడైతే వస్తూ ఉన్నాయి. ఆహ్, ఇంకా అంటే ఆహ్, చిన్న చిన్నగా ఒక్కొక్కరుగా, ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారనమాట. ఈ రూట్ అయితే చింతకాయ మంద నుంచి వచ్చే రూట్ అన్నమాట. చింతకాయ మంద నుంచి వచ్చే పీర్లు. మనము బ్యాక్ సైడ్ ఇటు సైడ్ ఉండే లెఫ్ట్ సైడ్‌లో ఉంటుందన్నమాట. ఆ రూటు thimmampalli నుంచి వచ్చేటివి. ఇక్కడ ఆహ్, ఆ రెండు కలిసి ఆహ్, ఫస్ట్ ఇక్కడ సలాం అందుకున్న తర్వాతనే ఎర్రబీటుకెళ్తాయన్నమాట. నాకిక్కడ ఒకటి అర్థం కానిది ఏంటంటే కెమెరా చాలా షేక్ అవుతా ఉంది. నేను వీడియో చూసిన తర్వాత తెలుస్తుంది నాకి. ఎందుకు కెమెరా ఇంతగా షేక్ అవుతా ఉందో తెలియలేదు. అంటే ఆహ్, స్టిక్ సరిగ్గా లేదా? లేదంటే ఆహ్, కెమెరా సెట్టింగ్స్ ఏమైనా మారిపోయాయో ఏమో తెలియదు గానీ ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే కెమెరా అయితే ఫుల్ షేక్ అవుతా ఉంది. కానీ ఏంటంటే వీడియో మాత్రము మిస్ అవ్వకూడదు కదా! మనము ప్రతి ఇయర్ ఇంకా లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ మళ్ళీ ప్రతి ఇయర్ మనమైతే మిస్ కాకూడదు ప్రతి ఒక్కటి అని చెప్పేసి వీడియోస్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. కెమెరా సేక్ షేక్ అయినా కూడా ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. ఆహ్, ఏమనుకోకండి. వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ నుంచి ఇంకా వస్తూ ఉన్నారు చింతకాయ మంద పీర్లు కూడా. అక్కడ అలా వస్తుండగా మాకు ఆనందమే వేరనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా పెద్దోడిని అక్కడ ఆహ్, పెద్దోడు కాదు చిన్నోడిని తీసుకొని కింద అయితే దిగేసి నా దగ్గరికి అయితే వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇంకా అందరూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే ఆహ్, రెండు పీర్లు కలవాలి కదా, రెండు ఊర్ల పీర్లు ఇంకా రావాలి కదా. ఇక్కడ మన పీర్లు అయితే ఇంకా వచ్చేసాయన్నమాట. అలా వచ్చిన తర్వాత ఇంకా రెండు ఊర్ల పీర్లు సలాం అందుకున్న తర్వాతనే ఎర్రబీటుకైతే వెళ్తాయన్నమాట. చెప్పాను కదా తమ్ముడు చింతకాయ మందలో ఉన్నాడు అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కూడా మీకు చెప్పాను అనుకుంటాను. బట్ లాస్ట్ ఇయర్ కొంతమంది వీడియోస్ చూసిండొచ్చు. ఈ ఇయర్ కొ-, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లు ఉండొచ్చు. వాళ్ళకు కూడా ఏంటంటే లా-, ఆ, ఇక్కడ తమ్ముడు ఎందుకున్నారు అంటే ఆహ్, అది ఎప్పుడో తెలీదు. ఆహ్, ఇద్దరు Thimmampalliలోనే ఉండిన్నారు అన్న తమ్ముళ్ళు. బట్ ఆహ్, ఒక ఒకానొక టైంలో ఇలా పీర్ల పండగ జరిగే టైంలో ఆహ్, ఏదో ఆహ్, గొడుగో మరి ఏదో కింద పడిన దానివల్ల ఎవరో తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళారని చెప్పి తమ్ముడు వాళ్ళ అన్న గొడుగు కింద పడిపోయింది తీసుకురావాలా అని చెప్పేసి ముందుకు పరిగెత్తి వెళ్ళి తీసుకురావడంలో ఆహ్, ఈ ఊరి పొలిమేర అయితే ఆహ్, తొక్కారనమాట. అందుకనేసి స్వామి అయితే మా ఊరికొచ్చాడు, మేము మా ఊర్లోనే పెట్టుకుంటాము, మీ, మీ స్వామిగానే మేము కూడా కొలుస్తాము అని చెప్పేసి అలా ఆ ఇయర్ నుంచి ఇక్కడ పెట్టుకున్నారు అని చెప్పేసి మా పూర్వకాలం నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు. అది అన్నమాట. ఇక్కడేంటంటే ఆయన మొత్తం అంతా రౌండ్ కొట్టు ఒకసారి బాగా చూపించు అని చెప్పేసి అన్నారనమాట. నేను ఆ! సరే అని అన్నాను.
ఇక్కడ ఎందుకలా అరుస్తున్నారనుకుంటున్నారు? ఇక్కడ thimmampalli పీర్లు వచ్చేసాయి. అక్కడ చింతకాయ మంద పీర్లు వస్తూ ఉన్నాయి. ఇంకా అక్కడ రాగానే ఎలా అరుస్తున్నారో చూడండి. ఇంకా సలాం అందుకునేటప్పుడు ఎంత ఎంజాయ్‌మెంట్ ఉంటుందో మీరే ఈ వీడియోలో అయితే గమనిస్తారు. ఇంకిక్కడ సలాం అందుకోవడానికి రెడీగా నిలబడ్డాయి పీర్లు. సలాం అందుకున్న వెంటనే ఇలా మనకి ఒక దారి అయితే కనిపిస్తుంది కదా! ఆ దారి నుంచి ఎర్రబీటుకైతే వెళ్తాయి. అక్కడ ఇంకా నాలుగు ఊర్ల పీర్లయితే ఉన్నాయి. నాలుగు ఊర్లు కాదు, మూడు ఊర్ల పీర్లు. ఆ మూడు ఊర్ల పీర్లు, ఇక్కడ ఈ రెండు ఊర్లు. మొత్తం కలిపి ఐదు ఊర్ల పీర్లు సలాం అందుకునేసి తర్వాత ఎవరి ఊరికి వాళ్ళు వెళ్ళి బావి ఆహ్, గుండంలో దిగిన తర్వాత బావికైతే వెళ్తాయన్నమాట పీర్లు. ఇంకా నెక్స్ట్ బావికెళ్ళే వీడియో గూడా వస్తుంది. ఫస్ట్ ఈ వీడియో అయితే చూసి ఎంజాయ్ చేయండి. ఫైనల్లీ చింతకాయ మంద పీర్లు, thimmampalli పీర్లు సలాం అందుకునే మూమెంట్ అయితే వచ్చేసింది. చూసి అయితే ఎంజాయ్ చేయండి.
ఎందుకంటే సాముల్ని తీయాలి.
ఇక్కడ ఎందుకలా అరుస్తున్నాం అనుకుంటున్నారు? వెనకాలుండే స్వామి తమ్ముడు కోసం ఫాస్ట్ ఫాస్ట్‌గా ముందుకొచ్చేసరికి గట్టి గట్టిగా అరుస్తున్నాం అనమాట. అదేంటో తెలీదు. అదొక ఆనందం, మాకు తెలియని ఆనందం అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్‌లో కనిపిస్తున్నారు కదా! ఆ స్వామి అన్నమాట. ఆహ్, స్వామి తమ్ముడు. ఇంకా వాళ్ళిద్దరి కలయిక కోసము మేమంతా వెయిటింగ్. ఇప్పుడు అన్నదమ్ములిద్దరూ ఎదురు ఎదురుగా ఉన్నారు. ఇద్దరి కలయిక ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నమాట. ఎంత ఆనందం చూడండి అసలు. ఆ ఇద్దరిని చూస్తూ ఉంటే కన్నుల విందుగా అనిపిస్తుంది. ఎంత హ్యాపీనెస్ అంటే ఆ హ్యాపీనెస్‌కి అరుపులు తప్ప ఇంకేం రావడం లేదు. ప్రతి ఇయర్ మేము ఆనందపడే విషయంలో ఆహ్, ఇది ఒకటనమాట. ఈ ఇద్దరు అన్నతమ్ముళ్ళు కలవడము.
అదేంటోనండి మాకి నాన్న వాళ్ళు చెప్పడం వల్లనో అదేంటో తెలీదు గానీ మాకదొక ఆనందము, ఆహ్, అలాగే ఒక బాధ గూడా. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములు ఒకే చోట ఉండేవాళ్ళు దూరం అయిపోయి ఇయర్ ఆహ్, సంవత్సరానికి ఒకసారి వాళ్ళు మనం అనుకోవచ్చు వాళ్ళు దేవుళ్ళని ఆహ్, కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మకపోవచ్చు. కానీ నమ్మే వాళ్ళకి అదొక ఆనందం అన్నమాట. అలా మాకు ఎంతో సంతోషాన్ని కలిగించే మూమెంట్‌లో ఇది ఒకటి పీర్ల పండగ విషయంలో. ఇలా ఇక్కడ ఈ రెండు ఊర్ల పీర్లు సలాం అందుకున్న తర్వాత ఇంకా ఎర్రబీటుకైతే బయలుదేరుతూ ఉన్నాయన్నమాట. ఇంకా పీరు స్వాములు బయలుదేరిన తర్వాత మనం కూడా వెళ్ళక తప్పదు కదా! ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అందువల్ల ఇంకా మేము కూడా బండి తీసుకొని ఆహ్, బయలుదేరడానికైతే సిద్ధంగా ఉన్నాము. ఇంకా నాన్న అయితే పెద్దోడిని తీసుకొని వెళ్తున్నాడు. ఇంకా మేము చిన్నోడిని తీసుకొని వెళ్తామన్నమాట.
హాయ్ చెప్పు నాన్న. వాడు అప్పటి నుంచి చెప్తానే ఉన్నాడు. హాయ్ నాన్న, హాయ్.
ఇక్కడ నాకు ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరిని మనము మన ఛానల్లో కూడా ఆహ్, చూపిద్దాము అనే ఇంటెన్షన్‌తో నేనైతే కెమెరా పట్టుకొని వెనకాల కూర్చొని ఆహ్, అంటే వెనకాల బ్యాక్ కెమెరా పెట్టేసి ఆహ్, నేనైతే గట్టిగా పట్టుకున్నానులేండి బండిలో అయితే. అలా వీడియో తీసుకుంటూ ఆహ్, ప్రతి ఒక్కరిని చూపిద్దాము అని అనేసి నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ప్రతి ఒక్కరూ ఏంటంటే ఆహ్, రే రే యూట్యూబ్ ఛానల్ వెళ్తూ ఉన్నారా, తీస్తున్నారు వీడియో అని చెప్పి సపోర్ట్ చేయడం నాకు చాలా నచ్చిందనమాట. అలా ఇంకా కొంతమంది అయితే అక్క నేను కూడా మీ సబ్స్క్రైబర్నే, నేను అంటే వీడియోస్ని అన్నీ ఫాలో అవుతూ ఉంటాను, ఈ ఇయర్ ఇంకా బాగా రావాలి అని చెప్పి నా దగ్గరకు వచ్చి మాట్లాడడము, ఆహ్, మనకున్న కొంతమందిలో ఆ కొంతమందిలో కూడా వచ్చి చెప్పడము ఎంతో హ్యాపీనెస్ అనిపించింది అనమాట నాకు. ఫైనల్గా నేను చెప్పడం ఏంటంటే నేనైతే ఒక మీకు అందరికీ ఒక సారీ అయితే చెప్పుకుంటాను. ఎందుకంటే కెమెరా చాలా అంటే ష్- చాలా షేక్ అవుతూ ఉంది. ఇంకా ఎర్రబిల్లలో ఎర్రబిల్లకి వెళ్ళిన తర్వాత అన్నీ అంటే నేను ఎడిట్ చేస్తూ ఉంటే కనిపించిందనమాట. ప్రతిదీ వీడియోలో చాలా అంటే చాలా షేక్ అయిపోయింది. ఎందుకు ఏంటి అని అంటే ఏమో తెలీదు, ఆ గాలి వల్ల కావచ్చు, లేదంటే నా కెమెరా సెట్టింగ్స్ అన్నా మారిండొచ్చు, లేదంటే నా సెల్ఫీ స్టిక్ ఏమన్నా ఆహ్, కరెక్ట్‌గా కూర్చోనిండకపోవచ్చు అనమాట. అలా ప్లీజ్ ఈ వీడియో వరకు మీరైతే అడ్జస్ట్ చేసుకుంటారనే నేను అనుకుంటున్నాను.
ఇంకా మన ఛానల్‌ని ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫైనల్లీ మేమైతే ఎర్రబిల్ల దగ్గరికైతే వచ్చామన్నమాట. ఇక్కడే చూస్తున్నారా ఫ్రంట్‌లోనే ఎంత పార్కింగ్ ఏరియా ఉందో, పోలీస్ వాళ్ళు అందరూ పోలీస్ బందోబస్తు కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక ఊరు రెండు ఊర్లు అయితే ఆహ్, ఒక ఊరు ఒక ఊరైతే ఓకే, ఇంకా మళ్ళీ ఇంకొక ఊరు కలుస్తుంది. అలా ఒక ఐదు ఊర్లు కలవడం అంటే ఏముంటుందో, ఎలా జరుగుతుందో, ఏంటో అని చెప్పేసి ముందు జాగ్రత్తతో పోలీస్ బందోబస్తు కూడా ఉంటుందన్నమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మేమైతే ముందైతే వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళ బొమ్మలు, బొమ్మల సెక్షను ఖచ్చితంగా బొమ్మలు అయితే తీయించాలి కదా. ఇంకా నాన్న విను వినరు, వాళ్ళు వినరు, పిల్లలు ఏడుస్తూనే ఉంటారనమాట. అలా ఇంకా వాళ్ళ కోసము నాన్నైతే బొమ్మలు తీయించడానికి అక్కడైతే ఉన్నారు. ఇలా మొత్తం అన్ని అన్ని ఊర్ల పీర్లు అయితే ఇక్కడికి వచ్చాయన్నమాట. ఇంకా చింతకాయ మంద తర్వాత thimmampalli ఊరు పీర్లు వచ్చిన తర్వాత ఈ అన్ని ఊర్ల పీర్లు ఇక్కడైతే మీకైతే నాకు తెలిసి కనిపిస్తూనే ఉంటుంది. చుట్టూ జనాలు చూస్తున్నారా ఎంతమంది ఉన్నారో అసలు. ఇలా సలాం అందుకునే మూమెంట్ కోసమే చాలా మంది జనాలు వస్తారనమాట. ఇక్కడ బొమ్మలు పిల్లలు ఉంటే చాలండి, ఈ బొమ్మల సెక్షనే అసలు ఎక్కడికి వెళ్ళినా ఈ బొమ్మలతో పెద్ద తలకాయ నొప్పి వాళ్ళకైతే కంపల్సరీ తీయించాలి. ఇక్కడ నాన్న అంటున్నారు, నాకు తెలిసి చింతకాయ మంద పీర్లు తర్వాత గొడ్డుమర్రి పీర్లు అనుకుంటాను సలాం అందుకుంటూ ఉన్నాయి.
వచ్చినాయి సలాం.
అంతే ఉండేది. దాని సవాల్ అయితే.
ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే డ్రోన్ వ్యూ కూడా తీస్తూ ఉన్నారనమాట. ఆహ్, లాస్ట్ ఇయర్ మేము అనుకున్నది ఏంటంటే ఈ వీడియోస్ అంతా <smacks lips> బాగా చూసిన తర్వాత లాస్ట్ ఇయర్ వీడియోస్ ఈ ఇయర్‌లో ఖచ్చితంగా మనం కూడా ఒక స- డ్రోన్ తీయాలనుకున్నాము. బట్ హ్మ్, కుదరలేదు. ఆహ్, అక్కడ డ్రోన్ కనిపించేసరికి ఇంకా మేము మాట్లాడుకుంటూ ఉన్నామనమాట. ఎవరో డ్రోన్ షాట్స్ కూడా తీస్తూ ఉన్నారు అని అనేసి.
అవి యా ఊరు పీర్లు నాయనా సలాం అందుకునేది? అదే అప్పుడు చింతకాయ గొడ్డుమారి.
ఇక్కడ మా నాయన్ని అడిగాననమాట. ఇవి ఏ ఊరు పీర్లు నాయనా అనంటే, మన ఊరు పీర్లు గొడ్డుమర్రి పీర్లు అని అప్పటినుంచి చెప్తున్నాను కదా! అప్పుడు చింతకాయ మంద గొడ్డుమర్రి, ఇప్పుడు మళ్ళీ thimmampalli గొడ్డుమర్రి <chuckles> అని అనేసి మా నాన్న అంటున్నారు. నాకు నిజంగా చెప్తున్నానండి ఆహ్, తెలీదు ఏ ఊరు పీర్లు ఏవి అని అనేసి. ఇంకా మా ఊరి పీర్లు ఏంటంటే ఆహ్, స్వామిని చూసి కనుక్కుంటామనమాట మన ఊరి పీర్లు అని చెప్పేసి. అంతే నిజంగా నాకైతే తెలీదు. ఏమనుకోకండి. ఏ ఊరి పీర్లు ఎలా ఉ- ఎక్కడున్నాయి ఏంటి అని ఆ ఊరి వాళ్ళు వీడియోస్ అయితే చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. కెమెరా అయితే నిజంగా భయంకరంగా షేక్ అవుతా ఉంది. నేనేం మాట్లాడుకోదలుచుకోలేదు ఈ కెమెరా గురించి అయితే. ఆహ్, అడ్జస్ట్ అయిపోండి. నేను వీడియో తీసుకుంటూ గమనించలేదు. మా చెల్లెల దగ్గరికైతే చిన్నోడు ఎప్పుడు పోయినాడో పోయినాడు. చూడండి ఏం మాట్లాడుతున్నాడో. ఈ పిల్లలకి ఒక ఆనందం అయిపోయింది. ఇప్పటి నుంచే చాలా పిచ్చి అయిపోయిందనమాట వీళ్ళకి కూడా పీర్ల స్వామి అనంటే, పీర్ల పండగ అంటేనే ఇంకా వాళ్ళకి కూడా చానా అంటే చానా ఇష్టమైపోయింది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టినాను. ఆహ్, ఎందుకంటే ఒకే వీడియోని మనము రెండు మూడు భాగాలుగా పెట్టడము మంచిది కాదు అని చెప్పేసి. అంటే ఇంకా ఎర్రబిల్ల సలాం అందుకునే వీడియో ఒకటిగా ఉంటేనే బావుంటుంది అని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టాను.
కొంచెం కెమెరా షేక్ అయినా గూడా మీరైతే అన్ని ఊర్ల స్వాముల్ని అయితే చూసి ఎంజాయ్ చేశారని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడైతే లాస్ట్ singavaram పీర్లు అనుకుంటాను. లెఫ్ట్ సైడ్‌లో ఉన్నటివి singavaram పీర్లు, రై- రైట్ సైడ్‌లో ఉన్నది thimmampalli పీర్లు అనుకుంటాను. సలాం అందుకునేది. ఆహ్, నాకైతే మీరైతే ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను. ఎంజాయ్ చేశారో లేదో కిందన కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడున్న కాలంలో ఎవరికి వాళ్ళు, ఎవరింట్లో వాళ్ళు. బట్ ఇలాంటి పండగ ఫెస్టివల్స్ టైంలో ఇలా ఐదు ఊర్లు కలవడం అనేసి మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. అంటే ఒక ఊర్లో ఉన్న జనం కలవడం వేరు, హ్మ్, ఐదు ఊర్లలో ఉన్న జనం కలవడం వేరు. ఐదు ఊర్ల జనము ఒకే చోట కలిసి ఇలా ఒక ఫెస్టివల్‌ని ఎంజాయ్ చేస్తారు అంటే అది పీర్ల పండగే అన్నమాట. మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ నుంచి అన్ని ఊర్ల పీర్లు ఇంకా సలాం అందుకున్న తర్వాత ప్రతి ఊ- ఆహ్, ప్రతి ఒక్క ఊరి పీరు వాళ్ళ ఊరికైతే వెళ్తాయన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఆహ్, గుండంలో దిగి ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ బావికైతే బయలుదేరుతాయన్నమాట. ఇంకా పీర్ల పండగ అంతటితో ఎండ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇంక ఇక్కడ మొత్తం అంతా సలాం అందుకున్న తర్వాత ఇంకా అన్ని ఊర్లు పీర్లు ఇండ్లకైతే బయలుదేరుతూ ఉన్నాయి ఇక్కడ. ఆహ్, ఇంతకు ముందైతే ఏంటంటే ఆహ్, అంతా సలాం అందుకొని అంతా అయిపోయిన తర్వాత స్వాములనైతే ఇంకా ఇలా పడుకోబెట్టుకొని తీసుకెళ్తారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ట్రెండ్ మారిపోయిందండి. <chuckles> ఏంటంటే స్వాముల్ని గూడా ఇంకా బండ్లల్లో తీసుకెళ్తున్నారు నడవకుండా. లేదంటే అంత దూరం నుంచి నడుచుకొని తీసుకెళ్ళే వాళ్ళు. ఇప్పుడు స్వాములు గూడా బండ్లల్లో వచ్చేసి ఇక్కడ ఇంకా ఊరి పొలిమేర దగ్గరికొచ్చిన తర్వాత దిగి మళ్ళీ సావిడి దగ్గరికైతే తీసుకెళ్తున్నారనమాట. ఇంకా అలా ఇంకా మేమైతే బండ్లో అయితే బయలుదేరుతున్నాము. ఇంకా డైరెక్ట్ ఎక్కడికంటే ఇక్కడ నుంచి మేము ఆహ్, సావిడి దగ్గరికైతే వెళ్ళిపోతాం. ఎందుకంటే పీర్ల స్వాములు ఇంకా గుండంలో దిగుతాయి కదా! దానివల్ల. ఆహ్, అంతే అండి. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి గుండంలో దిగే వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye bye.